మహాభారతం యొక్క శ్రవణ మహిమని ఇంచుమించుగా ప్రతి కథలోనూ వేదవ్యాసుల వారు ఎవరో ఒక మహర్షి ద్వారా మనకు అందించారు. భారతానికి చెప్పడం కంటే వినడమే ఎక్కువ ఫలితం ఇచ్చేటటువంటిది అని నిర్దేశించాడు భారతానికి వేదవ్యాసుల వారు. వినడం మహాపుణ్యం. కేవలం వినడమే కాకుండా కొంతమంది వింటారు, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు. ఓ 2 గంటలు విన్నాక మళ్ళీ కాసేపు నాక మీరు ఏం విన్నారండి అని అడిగాం అనుకోండి, బాగానే ఉందండి, అద్భుతంగా ఉంది, 2 గంటలు దడదడలాడించాడు, కానీ ఏం విన్నావో గుర్తులేదండి అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారట. అందువల్ల శ్రవణం ఎంత గొప్పదో దానికంటే 100 రెట్లు ఎక్కువగా మననము గొప్పది అని వేదవ్యాసులు వారు చెప్పారు. దానినే శంకరాచార్యులు వారు కూడా ఇంకో రూపంలో చెప్పారు. శ్రవణం కంటే 100 రెట్లు మననము గొప్పది. మననం అంటే ఏమిటి? ఈ కథ విన్నాక అస్తమానము ఇంటికి వెళ్ళడం, ఈ పూట ఈ కథ చెప్పారు, భారతంలో ఈ పూట ఈ ఋషి ప్రవేశించాడు, ఈ మహర్షి ధర్మరాజు గారికి ఈ ధర్మం చెప్పాడు, ఇవన్నీ మనం పదే పదే గుర్తుకు తెచ్చుకోవాలి. ఇలా గుర్తుకు తెచ్చుకోవాలంటే దానికి ఇంకొక సులభమైన మార్గాన్ని వేదవ్యాసులు వారు చెప్పారు. నీవు విన్నది మననం చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి సులభోపాయం ఇతరులకు చెప్పడమే. ఇద్దరే ఇద్దరికి చెప్పు, నువ్వు అడిగిన వాడికి అడగని వాడికి, ఈ ఇద్దరికీ చెప్పేవనుకో కొంతకాలానికి విన్న కథని గుర్తుండిపోతుంది అన్నాడు ఆయన. కానీ లోకంలో ఎక్కువ మంది ఏం చేస్తారంటే పురాణ కథని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెప్పరు. కానీ కుర్చీ లాగారండి, ప్రసాదంలో ఇవాళ ఒక గింజ నాకు తగ్గిందండి, ఇవి మాత్రం 100 సార్లు చెబుతారు. అంటే మీలాంటి ధర్మాత్ముల గురించి చెప్పలేదు, కానీ అప్రస్తుత ప్రసంగాన్నేమో గుర్తుపెట్టుకుంటారు, చిన్న చిన్న హాస్యాలేమో జ్ఞాపకం పెట్టుకుని 10 మందికి చెబుతారు. చెప్పవలసిన మంచి చెప్పకపోవటం వల్ల అది మననము కాక ఆ మననం వల్ల జ్ఞాపక శక్తి పెరగక అక్కడితో ఆ కథను వదిలేస్తున్నాం. వదిలేస్తే కొంత ఫలితం తగ్గుతుంది. అందుకే ధర్మరాజు ఎప్పుడు రాత్రిపూట పగటిపూట తనకి మార్కండేయాదులు చెప్పినటువంటి పురాణమును గుర్తుకు తెచ్చుకొని మళ్ళీ జ్ఞాపకం పెట్టుకునేవాడు. వీలున్నప్పుడల్లా ఈ ధర్మాన్ని ఆయన ఇతరులకి బోధించాడు.